హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకి గుడ్ న్యూస్ అండి. ఉద్యోగ పెన్షన్లకు DA బకాయిలు మరియు IR పైన ముఖ్యమైన ప్రకటన. మరి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అటకెక్కిన ఉద్యోగుల సంక్షేమం అండి. సో ఉద్యోగ సంఘాల నేతలు కనీస అపాయింట్మెంట్ కూడా కరువే. ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి జంకుతున్నటువంటి ఉద్యోగ సంఘాలు. ఉద్యోగులకు ఒక్క DA కూడా పెండింగ్లో లేకుండా ఇచ్చిన ఘనత వైఎస్ఆర్సీపీదే అని అయితే అంటున్నారు. సో ఎన్నికలకు ముందు అన్ని వర్గాలతో పాటుగా ఉద్యోగులకి కూడా చంద్రబాబు హామీలు ఇచ్చి అరచేతిలో స్వర్గం చూపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 2.5 నెలలైనా కూడా ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి ఏవైనా చెల్లించారా అంటే ఒక్కటి కూడా లేదని స్పష్టమవుతుంది. అయితే దీనిపై అడగటానికి ఉద్యోగులు భయపడుతున్నారు. జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం పెట్టాలని కోరుతున్నారు. స్పందించే వారు కరువయ్యారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. పెండింగ్ అంశాల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబును కలవడానికి రాష్ట్ర స్థాయి ఉద్యోగుల సంఘాలు ప్రయత్నిస్తున్నారు. కనీసం ఆయన అపార్ట్మెంట్ కూడా దొరకని పరిస్థితి అన్నమాట. ఈ విధంగా నెలకొనడం గమనార్హమని చెప్తున్నారు. మరోపక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులను బెదిరిస్తున్నారు. తనలో మళ్ళీ 1995 నాటి ముఖ్యమంత్రిని చూస్తారంటూ బహిరంగంగానే బెదిరిస్తూ ఉండడంతో ఉద్యోగుల్లో గుబులు మొదలైంది. పలు కార్యక్రమాల్లో ఉద్యోగులు అవమానపరిచే విధంగా మాట్లాడడం సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారిందంటున్నారు. ఇక ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల కోసం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దాదాపుగా చెల్లించింది. 2019లో జరిగినటువంటి ఎన్నికల నాటి చంద్రబాబు హయాంలో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా చెల్లించిందని చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా డిఏలను సైతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే చెల్లించింది. ఇక 2024 ఎన్నికల సమయానికి ఒక్క DA కూడా పెండింగ్లో లేదు. 2023 మార్చి నాటికి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ పూర్తయ్యాయి. 2023 వరకు సరెండర్ లీవులు కూడా మంజూరు చేసింది. సిపిఎస్ స్థానాల్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల ప్రయోజనం చేకూరేందుకు జీపీఎస్ను తీసుకుని వచ్చింది. అప్పట్లో జీపీఎస్ టీడీపీ, జనసేనతో పాటు ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించిన సంగతి తెలిసిందే. ఇక బాబు రావాలంటే జాబు రావాలంటే బాబు రావాలి, ఇంటికో ఉద్యోగం అంటూ టీడీపీ 2014 ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక 5 ఏళ్లలో ఇచ్చినటువంటి ఉద్యోగాలు 34,000 లోపే. 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసి 1.5 లక్షలకు పైగా ఉద్యోగాలు అయితే కల్పించింది. మిగిలిన శాఖల్లో మరో లక్ష వరకు ఉద్యోగాలు భర్తీ చేయడం విశేషం. సచివాలయ ఆర్బీకే వ్యవస్థల ఏర్పాటుతో అధికారులపై పని ఒత్తిడి గణనీయంగా తగ్గింది. అవినీతి లేకుండా, అవకాశమే లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయి. తాజాగా ప్రభుత్వం సచివాలయ వ్యవస్థలతోనూ ఆడుకుంటోంది. రానున్న రోజుల్లో తమ భవిష్యత్తు ఏంటో తెలియక సచివాలయ ఉద్యోగులు అయితే ఆందోళన పడుతున్నారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారండి.